నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
లెనిన్ నగర్లో గణతంత్ర దినోత్సవం balapur మండల కార్యదర్శి ముకుందం గారి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా మూడు రంగుల జెండా ఆవిష్కరణ జరిగినది. సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎంపీ అజిత్ పాషా ముఖ్య అతిథులుగా రావడం జరిగినది. ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి గారిని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో లెనిన్ నగర్ కార్యవర్గ సభ్యులు పిచ్చిరాజు మరియు మండల కార్యవర్గ సభ్యులు, లెనిన్ నగర్ కార్యవర్గ సభ్యులు, సిపిఐ కార్యకర్తలు, సిపిఐ మహిళామణులు, కాలనీ వాసులు, పురజనులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ 26 జనవరి ఒక విషయంలో చూస్తే చాలా విచిత్రమైన సందర్భంలో మనం చేస్తున్నాం. అక్కడ చాలా పెద్ద పరేడ్ ఢిల్లీలో జరుగుతుంది. ఇండోనేషియా ప్రెసిడెంట్ గారు కూడా వచ్చారు. కానీ అసలు చూస్తే ఈ ఎనగ చూస్తే ఈ 26 జనవరి సందర్భంలో ఈరోజు ఎవరు భారతదేశం గురించి ఘర్ ఘర్ తిరంగామని చెప్పారు. వాళ్ళు చరిత్ర కొద్దిగా చూస్తే మీకు ఆశ్చర్యం అవుతుంది. ఎందుకంటే 1947లో, 50లో 26 జనవరి మన సంవిధానం అయినా అప్రూవ్ అయింది బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రిపేర్ చేసిన తర్వాత. కానీ అదే ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్లో వాళ్ళు 2002 వరకు 52 సంవత్సరాలు ఈ తిరంగా జెండా పెట్టలేదు. అక్కడ భారత్ యువ మండలి వాళ్ళు యువకులు పోయి ఈ ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్లో ఎందుకు ఈ జెండా ఉండకూడదు అని వాళ్ళు పోతే అక్కడ లీడర్ కాత్లేమనే ఉన్నారు. ఆయన పట్టుకొని కొంతమందితో కేసు రిజిస్టర్ చేశారు. మీ హెడ్ క్వార్టర్లో, ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్లో తిరంగా జెండా పెట్టడానికి మీ అభ్యంతరం ఏంటి? కానీ నెక్స్ట్ 2002 అని 52 సంవత్సరాల తర్వాత అప్పటి నుంచి వాళ్ళు చేస్తున్నారు. ఇది వాళ్ళు హిస్టరీ. ఇంకా చూస్తే మహాత్మా గాంధీ గారు ఎన్నో సంవత్సరాలు జైల్లో ఉన్నారు, పండిత్ నెహ్రూ ఎన్నో సంవత్సరాలు ఉన్నారు, సర్దార్ పటేల్ గారు ఉన్నారు, మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఉన్నారు. కానీ ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీలో ఒకరు కూడా జైలుకి పోలేదు. కానీ ఇప్పుడు మస్తు హాయిగా గవర్నమెంట్ నడుస్తుంది. ఇంకా రాబోయే కాలం ఎంతవరకు ఉంటుంది తెలియదు. కానీ మొత్తం చరిత్ర చూస్తే వాళ్ళకి ఎంతవరకు సంబంధం ఉంది అది చూస్తే వేరే విషయం. ఇప్పుడు మన పార్లమెంట్లో ఒక బిల్ తీసుకొని వచ్చారు, వన్ నేషన్ వన్ పోల్ అని. అంటే ప్రతి స్టేట్ది ఒక చరిత్ర చూస్తే మొత్తం సపరేట్ ఉంది. Telangana ఆంధ్రలో ఇది ఉంది. ఇంకా కేరళ చూస్తే అక్కడ లాంగ్వేజ్ వేరే, కల్చర్ వేరు. తమిళనాడులో చూడండి, ఉత్తర భారత్లో చూడండి. సో అందరికీ కలిపేసి ఒకటే సమయంలో నేను ఎలక్షన్ లో చాలా ఫెడరలిజం ఉంది. సో ప్రతి స్టేట్ ఒక విచిత్రమైన ఇది ఉంది. సో ఆ విషయం చూసి మీరు చేయాలి. కానీ ఒకటే సమయంలో మొత్తం భారతదేశంలో జరగాలి అంటే జరగడానికి వీలు లేదు. సో కమ్యూనిస్ట్ పార్టీ కానీ ఇప్పుడు చూస్తే స్వార్థపరులు ఏమేమి మాట్లాడుతున్నారో తెలియదు. అది ఎవరు బునియాది ఎవరు చేశారు, మీకు పైన ఈ సీలింగ్ ఎవరు ఇచ్చారు, ఇల్లు ఎవరు ఇచ్చారు, పట్టా ఎవరు ఇచ్చారు, అది కనీసం ఆలోచన ఉండాలి. కనీసం నీతి నిజాయితీ ఉంటే, చాలా మందికి నీతి నిజాయితీ లేదు. సో నేను అందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరు మీకు సేవ చేస్తే మీరు వాళ్ళతో వెంబడి ఉండాలి. వెంకటాచార్య గారు
భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా ముందుగా దేశ ప్రజలకి, ఈ జిల్లా తర్వాత ఈ balapur మండల ఈ లెనిన్ నగర్ ప్రాంతంలో జాతీయ పతాకాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ శాఖ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు అభినందనలు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిపిఐ జాతీయ కార్యదర్శి, ఈ కాలనీ లెనిన్ నగర్ కాలనీ నిర్మాతలు పెద్దలు అజీజ్ పాషా గారు, దీంతో పాటుగా మండల పార్టీ కార్యదర్శి చంద్రశేఖర్ గారు, అదేవిధంగా పిచ్చిరాజు, జయనంగుల శంకరయ్య, శత్రు నాయక్, అదేవిధంగా మన శివ, అనేక మంది అంజయ్య, ఉన్నటువంటి లక్ష్మమ్మ, మిత్రులందరికీ కూడా ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ అజీజ్ పాషా గారు చాలా విషయాలు మాట్లాడారు. ఇవాళ నిజంగా ఈ దేశంలో ఈరోజు నిజంగా రాజ్యాంగాన్ని అమలుపరుచుకున్నటువంటి రోజు. బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్గా ఉండి స్వాతంత్ర అనంతరం కసరత్తు చేసి ఈ దేశంలో లౌకిక ప్రజాస్వామ్యం అవసరం, సౌమ్యవాద దేశంగా ఉండాలి, అందరికీ హక్కులను, ప్రతి పేదవాడికి స్వాతంత్ర ఫలాలు దక్కాలని ఆకాంక్షించి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అమలు చేసినటువంటి గొప్ప వ్యక్తి బిఆర్ అంబేద్కర్ గారు. ఆ రాజ్యాంగాన్ని శీర్షిక పీఠికల్ని అనేక అంశాలను పొందుపరిచింది. ప్రజాస్వామ్యం, లౌకికవాదం, అనేక అంశాలను కూడా సర్వమత సమానత్వం. కానీ వాటికి భిన్నంగా ఈ దేశంలో ఇవాళ 11 సంవత్సరాలు బీజేపీ ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఉంది. వాళ్ళు సంవత్సరానికి యువతకు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. వాళ్ళ 11 ఏళ్ళు అంటే 22 సంవత్సరాలు 140 కోట్లు అయితే వాళ్ళు 22 కోట్ల మంది యువకులకు వాళ్ళ ఈ బీజేపీ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వాలి. ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఈ గొప్ప రాజ్యాంగాన్ని వాళ్ళ రోజొక పేజీగా చించివేసి వాళ్ళ అదే స్థానంలో మనుస్మృతి తీసుకొచ్చి మనుధర్మశాస్త్రాన్ని అమలు చేయడానికి సనాతన ధర్మం పేరుతోటి వాళ్ళ ప్రజలు నమ్మే విశ్వాసాలను వన్ సైడ్గా వాళ్ళ లౌకిక ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా బీజేపీ పాలన చేస్తూ ఉంది. ఆశ గారు చెప్తున్నారు, ఆర్ఎస్ఎస్ 2002 దాకా ఆ నాగ్పూర్లో వాళ్ళ హెడ్ ఆఫీస్లో ఈ జాతీయ జెండా ఎందుకు ఎగరేయలేదు వాళ్ళు ఈ పాలకులు చెప్పాలి, ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకులు చెప్పాలి. ఆశ గారు చక్కగా చెప్పినారు ఆ విషయం. నిజంగా మీకు దేశభక్తి ఉంటే మీరు ఫేక్ దేశభక్తులు, దేశం మీద మీకు పేరు లేదు. సంపూర్ణ స్వాతంత్ర్యం కోసం నాడు తీర్మానం చేసినటువంటి ఏకైక రాజకీయ పార్టీ ఏదైతే ఉంది దేశంలో అంటే అది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. స్వాతంత్ర్యం కోసం త్యాగాలు చేసింది, ప్రాణాలు అర్పించింది, 10 సంవత్సరాలు జైల్లో ఉంది. వాళ్ళ ఈ దేశ ప్రజల కోసం నాడు నేడు ఇంకా సమన్యాయం కోసం, సమాజం కోసం వాళ్ళ అంతరాలు లేని వ్యవస్థ నిర్మించాలని వాళ్ళు ఇంకా పోరాటం, అధికారం ఉన్నా లేకున్నా పనిచేస్తున్నటువంటి రాజకీయ పార్టీ, ప్రజల పక్షాన ఉండే పార్టీ అది ఎర్రజెండా పార్టీ సిపిఐ. గర్వంగా చెప్తా ఉన్నాం. ఆ పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. 100వ బర్త్డేను బ్రహ్మాండంగా దేశవ్యాప్తంగా జరుపుతా ఉన్నాం సంవత్సర కాలం పాటు. అందుకోసం ఈరోజు ఈ రాజ్యాంగ పరిరక్షణ దినోత్సవంగా మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయాలి. ఎందుకంటే ఈ రాజ్యాంగాన్ని ప్రమాదం ఏర్పడ్డది నరేంద్ర మోడీ ప్రభుత్వం వల్ల. ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించకుండానే అన్ని జాతులకు, కులాలకు, మతాలకు ఖచ్చితంగా ఈ దేశం భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి వాళ్ళు మోదీ రాజ్యాంగం మీద కుట్ర చేస్తా ఉన్న రాష్ట్ర జెండా, ఆర్ఎస్ఎస్ ఎజెండాను అమలు చేస్తూ ఇతర మైనార్టీల మీద దాడులు, దళితుల మీద దాడులు, వాళ్ళ అభివృద్ధి మీద అసలు అభివృద్ధి అనేదే మర్చిపోయినారు. వాళ్ళ మతం పేరుతో రాజకీయాలు చేస్తూ ఈ దేశాన్ని విచ్ఛిన్నకర కోసం ప్రాణాలు బలిదానం ఇచ్చినటువంటి కమ్యూనిస్టులు వాళ్ళు గుర్తించడం లేదు కొంతమంది. వాళ్ళ అయినా చరిత్ర కనుమరుగు కాదు. కాబట్టి అలాంటి పార్టీ వాళ్ళ ఇక్కడ హైదరాబాద్లో అనేక పేదలకు పవర్ లేకుండా పాష గారి నాయకత్వం లేక కాలనీ నిలబెట్టినటువంటి చరిత్ర వాస్తవం. అది ఇది అలా చెరిపేస్తే పోయేది కాదు. అది స్వర్ణ అక్షరాలతోటి మనం ఉన్నంత వరకు ఆ చరిత్ర ఉండే ఉంటుంది. వాళ్ళ ఆ లెనిన్ నగర్, ఆ లెనిన్ గారికి ఇక్కడ బీజేపీ కార్పొరేటర్, ఇది సిగ్గుచేటు. కాబట్టి భవిష్యత్తు వచ్చేటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మీర్పేటలో వాళ్ళ ఎర్ర జెండా ఎగిరి తీరాలే. మీరు అందరూ కూడా గట్టిగా పనిచేయాలి. దానికి పాషా గారి సహకారం ఉంటుంది, పార్టీ సహకారం, అందరి సహకారం ఉంటుంది. ఆ రకంగా నిజంగా పార్టీని నిలబెట్టినప్పుడు, ఈ జెండా నిలబెట్టినప్పుడు నిజమైన సార్థకత ఉంటుంది. అందుకోసం ఏదో పాషా గారు వచ్చాడు, మేము వచ్చినాం, నేను ఒక్కరిని వస్తే సరిపోదని కాదు. ఇక్కడ మన చరిత్రను ప్రతి ఇంటింటికి చేరవే. ఇప్పుడు పిల్లలకి తెలియదు, ఆ తెలియజెప్పేటోళ్ళు లేరు. నేను వాళ్ళు ఎవరు కాదన్నారు, కానీ తెలియజెప్పి ఇంటింటికి పోయి మనం ఇక్కడ ఉన్నటువంటి మన సేవను గుర్తించమని చెప్పి అడిగేటోళ్ళు లేరు. అది పెద్ద ప్రమాదం. కాబట్టి ఆ రకంగా భవిష్యత్తులో మన పార్టీ భవిష్యత్తును ముందుకు తీసుకుపోవాలని చేయాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
ఫైనల్ గా మన మండల సెక్రటరీ చంద్రశేఖర్ గారు చెప్పే ముందుగా ఒక మాట దిగజారి కమెంట్ చేశారు పార్లమెంట్ లో. అది కూడా ఒక హోంశాఖ మంత్రి, అది కూడా framer of the constitution Babasaheb Ambedkar లేకపోతే కాన్స్టిట్యూషన్ ఉండదా? ఆయన హిందీ గురించి మాట్లాడుతున్నారు. అంబేద్కర్ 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 ఎప్పుడు చూస్తే ఇది మాట్లాడుతున్నారు. సో ఒక హోంశాఖ మంత్రి ఇట్లా మాట్లాడాలి, ఆయనకి ఇమీడియట్ బర్తరఫ్ చేయమని మేము కోరాము. ఇప్పుడు చంద్రశేఖర్ గారు ఫైనల్ కన్క్లూజన్ చేస్తారు.
అధ్యక్షులు బాషాబాయి గారికి, అదేవిధంగా మన రాష్ట్ర కార్యవర్గ
ఫోటో మాట్లాడరా?
చారన్న గారికి, మరియు నా తోటి కామ్రేడ్స్ అందరికీ నా యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
గట్టిగా
ఏదైతే ఈ లెనిన్ నగర్ గురించి ఏదైతే మన అన్నగారు కానీ మన పాషాబాయి గారు చెప్పారో అది ఇక్కడ అమలు అవుతలేదు. ఎందుకంటే అందరికీ ఇండ్లు వచ్చాయి, అందరికీ మ్యారేజ్లు అయ్యాయి, అందరికీ జాబ్ చేస్తున్నారు, అందరూ అన్ని విధాలు అంత సంతోషంగా ఉన్నారు. కానీ స్వార్థం అనేది ఎంత పెరిగిపోయిందంటే పాకిస్తాన్కు మనకున్నంత స్వార్థం ఇక్కడనే కనపడుతుంది లెనిన్ నగర్.
స్వార్థం
ఎందుకంటే ఒకరు అక్కడ ఒకరు ఇక్కడ, నేను ఆడ మాట్లాడతాను నువ్వు ఈడ మాట్లాడు, కానీ పార్టీ మాత్రం మరుగునే ఉండాలి, పార్టీ పైకి రావద్దు. ఇక్కడ ఉన్న 10 మంది తలుచుకుంటే 100 మంది వస్తారు ఈ రోజు. కానీ ఏరి 100 మంది ఫోన్లు చేసినాం, వాళ్ళు అంటారు ఆ వచ్చింది ఆయన వచ్చింది ఏం చేస్తాలే, ఆయన వచ్చి ఏం చేస్తాలే. ఒక పెద్ద నాయకుడు, ఇద్దరు పెద్ద నాయకులు వస్తారు, ఒక 50 సంవత్సరాల నుంచి ఉన్నారు, ఇక్కడ ఉన్నారు ఒక 45 ఏది జనం అతనికి మేము విధంగా చెప్పాలంటే ఒక పాశబాయి కానీ ఒకరిని పిలిచినాడు మేము అవమానపరిచినట్టు వరకు ఒక పార్టీ తరఫున. అలాంటిది కాకుండా ఇక ముందు ఎవరికి ఏమున్నా ఎవరింట్లో వాళ్ళని తింటున్నాం, ఎవరింట్లో వాళ్ళు పండుకుంటున్నాం, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాం. పార్టీ వచ్చినప్పుడు మాత్రం అందరూ ఏకం కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు మండి పార్టీ మన మండల పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సభను.